భారత రాజ్యాంగంలో ఉన్న నియమాల ప్రకారం చూస్తే వాటర్ బాడీస్ మీద చట్టాలు చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుంది. ఇంటర్ స్టేట్ వాటర్ బాడీస్ ఏవైతే నా నదీ జలాలు ఉన్నాయో వాటిపైన కేంద్రం చట్టాలు చేయొచ్చు, కానీ రాష్ట్ర పరిధిలో ఉన్న వాటర్ బాడీస్ అన్నిటిపైన కూడా చట్టాలను చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది. భారత రాజ్యాంగంలో పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత, పర్యావరణం అంటే చెరువులు, కుంటలు, అడవులు అంతా కలిస్తేనే పర్యావరణం. పర్యావరణాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ప్రజల మీద ఉంది. ఆదేశిక సూత్రాలలో చెరువుల పర్యావరణ రక్షణ ప్రభుత్వ బాధ్యత అని రాజ్యాంగం చెప్తుంది. అదేవిధంగా ఫండమెంటల్ డ్యూటీస్, పౌరుల యొక్క విధులు ఏవైతే రాజ్యాంగంలో పేర్కొన్నారో ఆ ప్రాథమిక విధులలో కూడా చాలా స్పష్టంగా పర్యావరణాన్ని రక్షించటం కూడా పౌరుల బాధ్యత. అంతేకాదు, రాజ్యాంగంలో పొందుపరిచిన ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో ప్రాథమిక హక్కులలో జీవించే హక్కు అతి కీలకమైన హక్కు. ఆర్టికల్ ట్వంటీ వన్ ఇరవై ఒకటి ఆర్టికల్ ఏదైతే ఉందో ఈ జీవించే హక్కులో right to clean environment is also a fundamental right. పర్యావరణాన్ని కాపాడటం ప్రభుత్వం బాధ్యత, ఎందుకంటే అది జీవించే హక్కుల అంతర్భాగంగా ఉంది కాబట్టి ఆ కీలకమైన హక్కుని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంటుంది. అందుకు తగ్గట్టుగా చట్టాలు, పథకాలు రూపొందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ప్రభుత్వాల మీద ఉంటుంది. ఇక నీళ్ల చట్టాల విషయానికి వచ్చినట్లయితే కేంద్ర స్థాయిలో రెండు కీలకమైన చట్టాలు, Water Act, Environment Protection Act. నీళ్ల చట్టం ఉంది, నీళ్ల కాలుష్యాన్ని నివారించడం కోసం డెబ్బై నాలుగులో చేసిన చట్టం, ఎనభై ఆరులో వచ్చిన పర్యావరణ రక్షణ చట్టం. ఈ రెండు చట్టాలలో కూడా వాటర్ పొల్యూషన్ని కాకుండా ఉంచడం కోసం చర్యలు తీసుకోవడానికి కేంద్రం చట్టాలు చేసింది. తెలంగాణ రాష్ట్రం విషయానికి వచ్చినట్లయితే ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై నీటికి సంబంధించిన చట్టాలు, ఒక్కొక్క చట్టంలో కొన్ని కొన్ని అంశాలు నీళ్ళకి సంబంధించి ఉన్నాయి. వాటిని ఒకసారి మనం లిస్టు చూస్తే అందులో కీలకమైనది వాల్టా చట్టం, నీరు చెట్టు చట్టం అని కూడా అంటాం. Water Land and Trees Act పేరుతోటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది. దానికి తెలంగాణ వచ్చిన తర్వాత కొన్ని మార్పు చేర్పులు జరిగినాయి. ఈ వాల్టా చట్టంలో ఉన్న సెక్షన్ ఇరవై మూడు చెరువుల ఎంక్రోచ్మెంట్ గురించి కూడా మాట్లాడుతుంది. ఎవరైనా సరే చెరువుల్ని, కుంటల్ని ఆక్రమించినట్లయితే వాల్టా చట్టం కింద తొలగించవచ్చు, చర్యలు తీసుకోవచ్చు. నీ గ్రౌండ్ వాటర్ గురించి కానీ, సర్ఫేస్ వాటర్ గురించి కానీ ప్రత్యేక చర్యలకు సంబంధించి బోర్వెల్ వేసుకున్నప్పుడు పర్మిషన్లకు సంబంధించిన నియమాలన్నీ వాల్టా చట్టంలో ఉంటాయి. ఇక దాంతో పాటుగా తెలంగాణలో అమల్లో ఉన్న పాత చట్టం Telangana irrigation act nineteen forty సెవెన్లో ఉంది ఇరిగేషన్ చట్టం. మరొక చట్టం the Telangana Farmers Management of Irrigation Systems Act పేరుతోటి ఒక చట్టం పంతొమ్మిది వందల తొంభై ఏడులో వచ్చింది. మరో చట్టం the Telangana Irrigation Utilisation and Command Area Development Act nineteen eighty four. మరో చట్టం Telangana Water Resources Regulatory Commission Act two thousand nine.
ఇంకో చట్టం the Telangana Water Resources Development Corporation Act. వీటితో పాటుగా తెలంగాణ పంచాయతీరాజ్ చట్టంలో కొన్ని నియమాలు ఉంటాయి. భారత రాజ్యాంగం seventy third seventy four amendment ప్రకారం లోకల్ బాడీస్ ఏవైతే ఏర్పాటు చేయబడ్డాయో లోకల్ బాడీస్కి ఇచ్చిన అధికారాలలో గ్రౌండ్ వాటరు, సర్ఫేస్ వాటర్కి సంబంధించిన కొన్ని అధికారాలు కూడా పంచాయతీలకు కట్టబెట్టడం జరిగింది. అంతేకాదు, Regularisation of unauthorised occupation in municipal corporations, municipalities and urban agglomeration act పేరుతోటి రెండు వేల మూడులో ఒక చట్టం వచ్చింది. ఈ చట్టం ఏమంటుందంటే చెరువులు, కుంటలలో ఏమైనా ఎంక్రోచ్మెంట్లు ఉన్నట్లయితే వాటిని రెగ్యులరైజ్ చేయడానికి వీలు లేదు అని చెప్పి చట్టం స్పష్టంగా చెప్తుంది. ఇన్ని నియమాలు చట్టాలు ఉన్నా సరే నేను ఇంతకుముందు అన్నట్టుగా చెరువులు పూర్తిగా మాయమైపోతున్న సందర్భాలు చూసాం. హైదరాబాద్ పట్టణంలోనే ఎనిమిది వందల పైగా చెరువులు మాయమైనాయని చెప్పి లెక్కలు చెప్తున్నాయి. గ్రామాలల్లో కూడా చెరువులు ఇప్పుడు కుచించుకుపోతున్న సందర్భం, వాటికి ఫీడర్ కెనాల్స్ కానీ లేకపోతే క్యాచ్మెంట్ ఏరియా ఏదవుతుందో క్యాచ్మెంట్ ఏరియా కుచించుకుపోతూ ఉన్న సందర్భం. మిషన్ కాకతీయలో భాగంగా చెరువుల్ని సర్వే చేసి వాటిని కొంచెం పునరుద్ధరణ చేసే కార్యక్రమం జరిగినా ఇంకొంచెం చెరువుల భూములు పూర్తి సర్వే పూర్తి కావాల్సి ఉంది. ఉన్న చెరువులను రక్షించడానికి ఇప్పుడున్న చట్టాలు ఎఫెక్ట్గా పనిచేస్తున్నాయా లేదా అని ఒక అనుమానం ఏర్పడుతుంది. చెరువులు మాయమైతే వ్యవసాయానికి, రైతులకి తీరని సమస్య ఏర్పడుతుంటుంది. పక్కనున్న తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు కూడా అక్కడి గౌరవ హైకోర్టులు ఇచ్చిన తీర్పుల మేరకు ఉన్న చట్టాల పరిధులలో చెరువులని రక్షించడానికి కష్టమవుతుంది. మరీ ముఖ్యంగా పట్టణాలకు దగ్గరలో, అది రాష్ట్ర హెడ్ క్వార్టర్ కావచ్చు, జిల్లా హెడ్ క్వార్టర్లో పట్టణాలు ఎక్కడైతే వస్తున్నాయో పట్టణం లోపల కావచ్చు, పట్టణం యొక్క పెరిఫరీ, పట్టణ పెరిఫరీ ప్రాంతాలలో, సబర్బన్ ఏరియాస్లలో కూడా చెరువుల రక్షణకి ఉన్న చట్టాల పరిధిలో వెను వెంటనే చర్యలు తీసుకోవడానికి ఇబ్బందుల నేపథ్యంలో కొత్త చట్టాలు చేయాలనే సూచన మేరకు ఈ మధ్య కాలంలో నాలుగైదేళ్ల కిందనే తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు చెరువుల రక్షణకి ప్రత్యేక చట్టం తీసుకురావడం జరిగింది. భారతదేశంలో ఉన్న నీళ్ల నిపుణులు కూడా చెప్తున్న మాట ఏంటంటే వందల చట్టాలు ఆంధ్ర మొత్తం ఇండియాలో చెరువులకి కుంటలకు సంబంధించి ఉన్నా సరే ఒక కాంప్రహెన్సివ్ చట్టం అంటూ లేదు. కాంప్రహెన్సివ్ చట్టం ఉంటే మరి కొంచెం మెరుగ్గా చెరువుల్ని కాపాడడానికి ఒక వెసులుబాటు ఏర్పడుతుందని చెప్తున్న నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రెండు చెరువులతో రక్షణ కోసం చర్చించిన భాగంగా ఒక కొత్త చట్టం గురించి ఆలోచన చేయాలి. అదే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూడా చెరువుల రక్షణ కోసం, చెరువులు కుంటల్ని కాపాడటం కోసం ఒక ప్రత్యేక చట్టాన్ని రూపొందిస్తే బాగుంటుంది.
భాగ్యనగరంలో సుమారు ఎనిమిది వందలకు పైగా చెరువులు మాయమయ్యాయని గణాంకాలు చెబుతున్నాయి. రాష్ట్రంలోని గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. చెరువులు మాయమైతే వ్యవసాయానికి, రైతులకు తీరని సమస్య ఏర్పడుతోందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఎన్ని చట్టాలున్నా సమగ్రమైన చట్టం లేకపోవటం వల్లనే ఈ సమస్య నెలకొంటోందని నీళ్ల నిపుణుల వాదన. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు చెరువులను రక్షించుకునేందుకు కొత్త చట్టాలను చేస్తున్నాయని, అదేవిధంగా చెరువులు, కుంటల రక్షణ కోసం తెలంగాణలోనూ ప్రత్యేక చట్టాన్ని రూపొందిస్తే బాగుంటుందని నిపుణులు పేర్కొంటున్నారు.
ఈ రోజున హైదరాబాద్ చెరువులకు సమస్య కావచ్చు, రేపు పొద్దున జిల్లా స్థాయి, జిల్లా head quarters, division head quarters, mandal head quarters, ఈ అన్ని చోట్ల కూడా పట్టణీకరణ, గ్రామాల పరిధి పెరుగుతున్న సందర్భం, నివాస గృహాల ఎక్స్పాన్షన్ అవుతున్న సందర్భంలో చెరువుల యొక్క రక్షణకి ప్రత్యేకమైన చర్యలు తీసుకుంటే తప్ప మనం వాటిని కాపాడుకోవటంలో ఇబ్బందులు అవుతాయి. చాలామంది వాదన ఏంటంటే అభివృద్ధి జరగాలి అంటే కొన్ని ఇలాంటి నష్టాలు ఉంటాయని. కానీ ఇప్పుడు ఇదేది అభివృద్ధి వర్సెస్ డెవలప్ అంటే డెవలప్మెంట్ వర్సెస్ లేక్స్ అని చూడకూడదు. మనం చూడాల్సింది అభివృద్ధి జరుగుతూనే అంతర్భాగంగా మన పర్యావరణం ఎట్లా కాపాడుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ఏ విధంగా అభివృద్ధి జరగాలి అనేది మనం అందరం ఆలోచించాల్సిన అంశం. ఒక సినిమా కవి అన్నట్టుగా సుఖాన మనలేని వికాసం ఎందుకని అంటాడు. మన సుఖంగా ఉండే వికాసం కావాలి, సుఖంగా లేని వికాసం ఉండి కూడా ఏం లాభం? ఇప్పుడు ఈ రోజున మనం ఈ చెరువుల పరిధిలో ఉన్న ఏదైతే ఈ పది కిలోమీటర్ రేడియస్లో రెస్ట్రిక్షన్స్ ఉండటం వల్ల ఇబ్బంది అవుతుంది అనుకుంటే సైంటిఫిక్గా ఆలోచించే చర్యలు తీసుకోవాలి. అంతేకాని ఇది డెవలప్మెంట్కి విరుద్ధం అని అనుకోవటం కాకుండా భిన్నంగా ఆలోచించే మార్గాలు, భిన్నంగా ఆలోచన చేస్తే కొన్ని కొత్త మార్గాలు, కొత్త పరిష్కారాలు దొరుకుతాయి. అందులో ఒకటి మనం ఇప్పటిదాకా మాట్లాడుకుంటున్నది చెరువుల రక్షణ కోసం ఒక సమగ్ర చట్టం. ఈ చట్టంలో చెరువుల భూముల్ని కాపాడటం కోసం కావచ్చు, చెరువు పరివాహక ప్రాంత, చెరువు చుట్టుపక్కల కన్స్ట్రక్షన్ జరిగితే ఎట్లాంటి నియమాలు ఉండాలి, చెరువుల రక్షణ కోసం ఒక కోఆర్డినేటింగ్ ఏజెన్సీ, ఒక సెంట్రల్ అథారిటీ. ఈ రోజున చెరువులకు సంబంధించి అన్ని శాఖలకు పరిధిలో ఏవేవో కొన్ని అంశాలు ఉన్నాయి. Irrigation department, rural development, Panchayati Raj, development permission ఇచ్చినట్లయితే డిటిసిపి వాళ్ళు కావచ్చు, ఇతర అథారిటీస్ అన్నీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉండి కోఆర్డినేషన్ ఇష్యూస్ కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో చెరువులకు సంబంధించి ఒక అథారిటీ, ఒక చట్టం ఉండే ఆలోచన. ఇక రెండోది మనం అందరం ఆలోచన చేయాల్సింది, ఈ దేశంలో తప్పకుండా ల్యాండ్ యూజ్ పాలసీ ఉండాలి. ఏ భూమిని ఎందుకోసం వినియోగించుకోవాలి అనే అంశాలపై స్పష్టత, ఒక పాలసీ, ఒక చట్టం ఉండాలి. లేకపోతే ఈ రోజున వ్యవసాయం జరుగుతున్న భూమి కాస్త రేపు రియల్ ఎస్టేట్ భూమిగా మారుతుంది. ఇక్కడ నిన్న ఇల్లు ఉంటుంది, తెల్లారి ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి కూడా ఇక్కడ ఏమి అభ్యంతరాలు లేని పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకే గత పది పదిహేను సంవత్సరాలుగా భారతదేశంలో భూ వినియోగ విధానాన్ని అమలు తీసుకురావడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముసాయిదా కూడా తయారైంది. భారతదేశం దేశం మొత్తానికి ఒక ముసాయిదాను తయారు చేశారు. అది ఇంకా ఆమోదం పొందాల్సి ఉంది. ఈ లోపల నాలుగు రాష్ట్రాలలో భూ వినియోగ విధానాన్ని అమల్లోకి తీసుకురావటం కోసం పైలట్ కార్యక్రమం కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వం, ఒక అంతర్జాతీయ సంస్థ, రాష్ట్ర ప్రభుత్వాలు, నాలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి వారి వారి రాష్ట్రాలలో భూ వినియోగ విధానం మీద కసరత్తు చేస్తున్నాయి. భూ వినియోగ విధానం కనుక అమల్లోకి వస్తే దేశంలో ఉన్న భూమిని, రాష్ట్రంలో ఉన్న భూమిని కింది దాకా గ్రామ పంచాయతీ లెవెల్ వరకు కూడా ప్లానింగ్ చేసుకొని ఒక తొమ్మిది జోన్లుగా విడగొడతారు.
Agriculture జోన్ అని, ఇండస్ట్రియల్ జోన్ అని, రెసిడెన్షియల్ జోన్ అని ఇట్లా రకరకాల జోన్లుగా విడగొట్టి ఆ జోన్లుగా ప్రకటించిన తర్వాత ఏ జోన్ ఎందుకోసమైతే ఉందో అక్కడ వేరే యాక్టివిటీస్ మీద వేరే యాక్టివిటీ జరగకుండా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాంటి భూ వినియోగ విధానం కనుక ఉన్నట్లయితే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న నీటి వసతుల, చెరువుల, కుంటల రక్షణ కూడా మరింత మెరుగవుతుంది. కాబట్టి చెరువుల కుంటల రక్షణకి సమగ్ర పరిష్కారం దొరకాలి అంటే దీన్ని అన్ని కోణాల్లో చూడాలి. చట్టంతో పాటుగా భూ వినియోగ విధానాన్ని కూడా అమల్లోకి తీసుకురావడం కోసం ఆలోచించాలి.